సంగారెడ్డి జిల్లాలోని కొండాపూర్ మండలంలో జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలను, ప్రభుత్వ సంస్థలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె ఇందిరమ్మ ఇళ్లు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయాన్ని తనిఖీ చేశారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని, బిల్లులు మంజూరు ఎటువంటి సంబంధించిన జాప్యంలో ఉండకూడదని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, సిబ్బంది సమయపాలన పాటించాలని సూచించారు. విద్యార్థులకు సకల సౌకర్యాలు కల్పించి నాణ్యమైన విద్య అందించే విధంగా ప్రభుత్వం చర్య తీసుకుంటుందని తెలిపారు. అలాగే ఆరోగ్యానికి సంబంధించి ప్రాధాన్యత ఇస్తూ మధ్యాహ్న భోజనంలో మెనూ ప్రకారం పోషక విలువలు కలిగిన ఆహారాన్ని అందించాలని కోరారు.
ఎక్కడైనా ఆల్రెడీ నడుస్తుంది.
అంటే ప్లాస్టింగ్ మెటీరియల్ అంతా
ఎన్ని అయిపోతుంది మీకు ఇప్పుడు? దేనికి ఎక్కువ ఖర్చు అయింది?
లేబర్
ఉమ్. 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 ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ మన ఎస్టిమేట్ లో మేసన్ ఛార్జ్ ఎంత పెట్టుకున్నాము?
థౌసండ్ వరకు స్టీల్ మీద వస్తుంది. మనం వన్ నైంటీ పెట్టాము మేడం.
One ninety per person per day.
ఇంకా స్టీల్ మీద ఫార్టీ స్టీల్ బాగా వస్తుంది.
స్టీల్ ఎక్కువ పెంచుకుంటారు మేడం దీన్ని.
అది థిక్నెస్ పెంచుతున్నారు కదా.
మన మన లెక్క పెట్టారు.
అట్లాగే శాండ్ గురించి కూడా
స్టాండ్ కూడా
నలుగురిని కలిపి చెప్పాలి మీరు. పంచాయత్ సెక్రటరీ ఎవరు? మీరు మీకు ఐడియా ఉంది కదా ఈ పైలట్
సిక్స్
పైలట్.
ఎన్నైనా ఇప్పటికి?
ఫార్టీ త్రీ
ఫార్టీ త్రీ మార్క్ హౌస్ అయినాయి మేడం. ఎయిటీన్ బేస్మెంట్ లెవెల్.
Six roof level అయినాయి, సిక్స్ స్లాబ్ అయినాయి.
క్లాస్ క్లాస్ ఆ క్లాస్ లో ఇంకా బెటర్ అర్థమవుతుందా లేకపోతే ఇబ్బందిగా ఉందా? సో మీరు ఆల్రెడీ క్లాస్ లో కంప్లీట్ అయిన సిలబస్ చెప్తున్నారు దాంట్లో ఆర్?